శ్రీశ్రీశ్రీ విజయ కనకదుర్గాదేవి ఆలయం పెనుమర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 విజయ కనకదుర్గాదేవి ఆలయంలో దేవి శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు విజయదశమి పురస్కరించుకుని యథాశక్తిగా శమీ పూజ కార్యక్రమాలు ప్రజల సహాయ సహకారాలతో కమిటీ వారి ఆధ్వర్యంలో చక్కగా జరిగింది. తదనంతరం ఆశీర్వచనాలు, ప్రజలందరికీ తీర్థ ప్రసాదాలు అందజేయడం జరిగింది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనః శమీ శమయితే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అగరత్తి వెలిగించండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి.
శ్రీ శ్రీ పెనుమర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారికి అమ్మవారి నవరాత్రులు చాలా చక్కగా జరిగాయి. భక్తులందరూ కూడా ఎంతో చక్కగా తొమ్మిది రోజులు పూజలు చేసుకుని ఈ దశమి రోజున సమీ పూజను కూడా చేసుకుంటున్నారు. ఇలాగే ప్రతి ఏటా అమ్మవారి దశమిని సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.